ఈ మధ్యాహ్నం మ్యాచ్ బాపట్ల vs తిరుపతి మధ్యన జరుగుతుంది. ఈ అంతరాయాన్ని మీరు మన్నించాల్సిందిగా తిరుపతి టీం వారిని వేడుకోవడం జరుగుతుంది. తిరుపతి నుంచి చేసినటువంటి మా బ్రదర్ పాల్ వైస్రాయ్ జనరల్ మేనేజర్ మదన గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా బాపట్ల టీంకి కూడా మా మెగా ఆర్గనైజర్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క మధ్యాహ్నం మ్యాచ్కి గెస్ట్గా వచ్చినటువంటి మలగా రమేష్ మా బ్రదర్కి కూడా మా మెగా ఆర్గనైజర్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క మ్యాచ్కి వచ్చి వీక్షించవలసిందిగా తనను వేడుకుంటున్నాం.
ఇప్పుడే మలగా రమేష్ గారు టాస్ వేయడానికి గ్రౌండ్ లోకి బయలుదేరిపోతున్నారు. 35వ డివిజన్ జనసేన కార్పొరేటర్ మలగా రమేష్ గారు ఇప్పుడే వస్తున్నారు.
కెప్టెన్స్ టాస్క్ వెళ్ళాలి. మన ముఖ్య అతిథులు ఈ టాస్క్ లో భాగంగా విచ్చేస్తున్నారు. Okay, thank you.
Corporator Malaga Ramesh గారికి స్వాగతం పలికిన ఆహ్వానించి టాస్ వేయించడానికి రెడీ అయ్యారు. అలాగే కామెంటరీ బాక్స్ వెనకాల హెవెన్ ఫీస్ట్ అని టేస్ట్ our best food అని ఒకటి స్టాల్ పెట్టి ఉన్నారు. Legend and snack stall 10% offer ఉంది, వాటర్ మెలన్ ఉంది, కూల్ డ్రింక్ ప్లేస్.
Ongole Sharma కాలేజీలోని మెగా సౌత్ జోన్ T20 cricket tournament జరుగుతున్న సందర్భంగా ఈ టోర్నమెంట్ ఏర్పాటు చేసిన డుంబు, అదేవిధంగా అశోకు, మెల్లన్న వాళ్ళ టీం తరపు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా పిచ్చయ్య గారు, వాళ్ళ టీం మొత్తం ఈ క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. అదేవిధంగా వాళ్ళు 4 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ టోర్నమెంట్ ఏర్పాటు చేసి సౌత్ లెవెల్లో బెంగళూరు, చెన్నై, మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం కలిపినా కూడా మొత్తం సౌత్ జోన్ మొత్తం కూడా ఇంత ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. ఏమైనా ఏర్పాటు చేసి స్టేట్ లెవెల్ ఏర్పాటు చేస్తారు కానీ సౌత్ జోన్లో ఏర్పాటు చేయడం కూడా చాలా గొప్ప విషయం. వాళ్ళు ఇలాంటి క్రికెట్ టోర్నమెంట్లు ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసి ప్రతి ఒక్క క్రికెటర్కి ఆట ఆడే వాళ్ళకి వాళ్ళు ఉత్సాహపరిచే విధంగా క్రికెట్ టోర్నమెంట్ ఈరోజు ప్రతి యువతకు కూడా క్రికెట్ టోర్నమెంట్ అనేది, ఆటలు అనేది ఉత్సాహపరిచేది. ఇట్లాంటి ఇంకా చాలా ఏర్పాటు చేయాలని, వాళ్ళకి తగిన శక్తిని ప్రసాదించాలని, అదేవిధంగా దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు second day mega south zone T20 మధ్యాహ్నం మ్యాచ్ మొదలవుతుంది. ఈ యొక్క మ్యాచ్కి నా మిత్రుడు, మా బ్రదర్, కార్పొరేటర్ అయినటువంటి మలగా రమేష్ టాస్ వేసి ఈ యొక్క మ్యాచ్ని ప్రారంభించడం జరిగింది. దానికి నా మెగా ఆర్గనైజింగ్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతిరోజు ఒక ప్రత్యేక అతిథిని పిలిపించి టాస్ వేయించడం జరుగుతుంది. దాని పరంగా మన అన్న వచ్చి మాకు టాస్ వేసి మమ్మల్ని బ్లెస్ చేయటం వల్ల మాకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చింది. Thank you.
రేపు morning.
What a beautiful shot! It's a four. What a start! A beautiful touch. Straight to the fielder. Oh, very good comeback. Oh, what a shot! Straight to the bowler. Single.